అయితే వీడియోలో మాట్లాడతలే మాట్లాడు.
Mynampally.
Hello guys, welcome back to our channel the boys zero six.
Zero six
ఈరోజు వచ్చేసి ఏంటంటే మేము ఫార్టీ సెవెన్ ఫార్టీ ఫీట్స్ ఎంతరా ఫార్టీ ఫీట్ మాతాకి దర్శనం చేసుకొని పోతున్నాం.
ఫార్టీ ఫీట్ అనుకుంటా.
అదొకటి. ఇంకా ఏమైనా ఉన్నాయా?
ఇంకేమైనా చిన్న చిన్న ఏమైనా ఫేమస్ ఉంటే ఆడ కూడా పోదాము. ఇక మన వాళ్ళు అయితే వెళ్ళిపోయారు, మేమే లేటు. ఇక వీడియో కూడా
మన వాళ్ళు ముంగడ వెయిట్ చేస్తారు, మనం వాడికి పోయి కలుద్దాం. చలో రైట్.
టైం ఎంత అవుతుంది?
కలిసి టైం వచ్చేసి ఇగో చూడు ఎంత అవుతుందో, వన్ ఫార్టీ వన్. పోదాము మళ్ళీ. ఇప్పుడు ఎంతసేపు అవుతుందో తెలియదు. మొత్తం మీరైతే వీడియో లాస్ట్ వరకు చూడుర్రి, లైక్ కొట్టుర్రి, షేర్ కొట్టుర్రి. ఇంకేం చేయాలి రా చెప్పుర్రి.
ఇంకోటి ఏంటంటే దీక్షలు ఉన్నాము కాబట్టి అంత ఏం ఎంజాయ్మెంట్ ఉండదు. లైట్ ఖాళీ పోయి దర్శనం భక్తితోటి దర్శనం చేసుకొని వస్తాము.
ఏమన్నా చిల్లర పని లేవు ఎక్కువ.
అదొకటి చూడరు, ఎందాక చూడరు, సబ్స్క్రైబ్ చేసుకోరు, ఇంకా లైక్ చేయరు. మాకు లైక్ చేస్తేనే అర్థమవుతుంది మీరు సపోర్ట్ చేస్తారని. చలో రైట్, ఆడికి పోయి కలుస్తాం.
కామెంట్ కామెంట్లో కూడా
మీలాంటి వాళ్ళు సపోర్ట్ కావాలి. వస్తా వస్తా అంటావు కదా, ఏమైందిరా? మాట్లాడేమైనా మాట్లాడరా,
ఏం మాట్లాడాను?
ఏదో ఒకటి బాగా చెప్పు.
చెప్పు. దీక్ష
కెమెరా కూడా ఇట్లా చెయ్యి ఊపాలి.
ఏడిపోతున్నా?
దీక్షలు ఉన్నావు, దీక్షలు ఉన్నట్టు చేస్తలేవు, చిల్లర లెక్కలు చేస్తున్నావు అన్ని వేస్ట్ గా.
ఫోన్ చేయాలి మళ్ళా చేయాలా?
సో మేమైతే ఈడ ఆగినాము, మనల్ని వస్తురంట.
ఏడా
ఏడా ఇది ఏంది నాకేం తెలుసు రా, నేను నీలాగా అవరా తిరగా కదా చెప్పు.
హైదరాబాద్ కాడ
ఆ సరే, ఆ అయితే ఈడ ఆగినాం మేము,
మళ్ళా
ఈడ ఆగినాము. ఆ ఈడ తెలుసా, ఇగో చిన్ ఆంధ్రోడు పప్పు.
ఆంధ్ర బాయ్, ఆంధ్ర
ఫ్లాష్ చేసేదాకా కనిపించాడు ఆడు.
ఆంధ్ర ఆంధ్ర.
అయితే ఈడ ఏమైంది తెలుసా, ఒక చిన్న స్టంట్ చేసిండు బిట్టువాడు. వీళ్ళ అమ్మకి చెప్తే వీళ్ళ అమ్మ ఇడికెళ్ళి ఊరికి వెళ్ళగొట్టేసింది. మళ్ళీ అడుక్కొని అడుక్కొని బతిమలు అడుక్కొని ఇప్పుడు వచ్చిండు. ఎందుకు నవ్వుతున్నావు రా?
ఎందుకట్లా పళ్ళు చూపిస్తున్నావు?
ఆ ఈ పళ్ళు ఎందుకు చూపిస్తున్నావు?
లెక్క పెట్టాలా మేము?
చూడు ఇట్లున్నారు మా వాళ్ళు మొత్తం.
అది
వీళ్ళు ఒక స్టంట్లు వంద రూపాయలు ఇచ్చి వస్తా వస్తా అని ఏడుస్తారు.
ఏం సంగతి?
ఇగో ఈడొకడు, ఈడ ఈ కర్రోడా, ఈడు ఏమైంది రా ఊరోడా. మా ఇంకా వస్తలేరు వీళ్ళు. ఎంతసేపు అయినా పదిహేను నిమిషాలు అయిపోయింది ఈడ ఆగి.
నువ్వు ఎందుకు
ఓ మన వాళ్ళు అయితే వచ్చేసిర్రు. ఇగో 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 ఇంతసేపు మీరు రానాకి చెప్తున్నారు.
నువ్వేంద్రా దింపేశారు, నేనే వదిలేసాయి వెళ్ళిపో. నన్ను అయితే వీడియోలో మాట్లాడతలే మాట్లాడు. అయ్యా
అరే ఎక్కడే వారా బండి?
అరే కనిపిస్తలేడు ఆరా పాపం వాడు, ఎక్కుతలేడు అంటూ.
ఫ్లాష్ అట్టేస్తావా ఇటేస్తావా?
ఎందుకు ఏడుస్తున్నావు రా? వదిలేస్తున్నాం అనుకున్నావు ఆరా? నిన్ను వదిలేసి మేము ఏడుకుంటాం రా, మళ్ళీ మీ ఇంట్లో మాతో కొట్లాడ పెట్టుకుంటారు. వీళ్ళు ఎవరంటారా? వీళ్ళు కూడా మనలే.
అసలు నిన్ను ఎందుకు ఎక్కించుకురు?
ఇగో అరే వస్తా వస్తా అని ఏడుస్తుండ్రా ఇంటర్లేడు చెప్తుంటే.
ట్యాంక్ బండ్ లా సుభాష్ చంద్రబోస్ కాడికి వస్తున్నాం.
మనల్ని ఇంకా వస్తున్నారు కదా రైట్, ఇంతమంది వస్తున్నాం.
సెంటర్ సెంటర్ సౌండ్ తీస్తుంది.
అరే అరే శశి సెంటర్ డైలాగ్
బండి ఫోన్ కర్ గడ్డి
అరే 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 చూసిరా మీరు ఆగం చేయకూరి. లేవంటే ఎప్పుడు బిట్టవాడు ఫోన్ చేస్తుండు, మాట్లాడు.
చెప్పురా.
హలో హలో ఏమైంది? హలో హలో ఏమైంది? లెఫ్ట్ తీసుకోవాలా? సరే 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 వస్తున్నా.
అప్పుడైతే మన తెలిసిన వాళ్ళు ఉంటారు గన్ ఫౌండరీలో. గన్ ఫౌండరీలో గణేశుడిని బోనాలు మాత ఇంకా మంచిగా చేస్తారు. మనకు తెలిసిన వాళ్ళు కాబట్టి గన్ ఫౌండరీకి వచ్చిన మాత అని చెప్పేసి మాత ఎట్లుందో కామెంట్లో చెప్పండి.
ఇదే షెడ్ వచ్చేసి. ఓ ఇదే మాత వచ్చేసి ఈ తెలిసిన అన్న వాళ్ళదే మస్తు ఫేమస్. ఇక్కడ గణేశుడు కూడా ఎన్ని ఫీట్స్? థర్టీ వన్ ఫీట్స్ పెడతారు కదా, థర్టీ వన్ ఫీట్స్ గణేశుడు పెడతారు ఇక్కడ.
కౌంటర్
గన్ ఫౌండరీ ఎక్కడ సైడ్ వస్తుందిరా అది?
కౌంటర్ చెప్తే అర్థమైపోతుంది రా.
నాంపల్లి
కొంచెం మన కొంతమంది తెలియదు కదా రా భయ్, చెప్పాలి. అయ్యో మస్తు నాకు కూడా తెలియదులే.
నీకు కూడా తెలియదు అని చెప్పు.
ఎంత మస్తు ఉంది మాట.
నవ్వుతున్నాయి నవ్వుతున్నాడు.
నవ్వుతున్నాడు.
ఓడా నవ్వినోడు చెప్పు.
గుంట గుంట నవ్వేస్తుంది.
మళ్ళీ పోతావా ఆంధ్రకి? చెప్పు, పంపించేస్తా. అటు ఎందుకు వెళ్ళిపోతున్నావు? ఆంధ్రాకి పంపిస్తా, ఇటు రారా రేయ్.
ఇట్లకెళ్ళి పోతాడంట
షరీ చేస్తున్నావా?
నాంపల్లి స్టేషన్ కు.
దమ్ముంటే రంపన్నతో గెల్లు.
బాగా చూస్తున్నావు.
కారం కారం ఏమైందిరా?
ఉచ్చబడ్డాయా? నన్ను అయితే అందరు అడుగుతురు, నువ్వు వీడియోలలో ఎందుకు మాట్లాడవురా ఎందుకు మాట్లాడవురా అని, నీలో నువ్వు నవ్వుకుంటావు అని చెప్పి. ఇగో ఈ వీడియోలో అయితే మ్యాథ్స్ మాట్లాడడానికి ట్రై చేస్తున్నా చూడదు.
ఈ వీడియో మొత్తం కవరేజ్ మొత్తం ఈయననే ఉంటుంది వీడియోలో.
ముఖం ఎందుకు దాపెట్టుకుంటున్నావు రా బే, నువ్వు సెలబ్రిటీ వా? ఎట్లా వరం కొడుతుర్రు మనోళ్ళు. ఆగురా ఆగు జరా, ఎందుకు అట్లా వరం కొడుతున్నావు?
వీడియో తీస్తున్నాం మళ్ళీ, అందుకే ముందరికి వచ్చినాం.
పిలిస్తే ఒక విజిల్ కొట్టొద్దా?
అయ్యా వీడియో తీస్తున్నా అని చెప్పి తిరగాలి
అని కారం అని పిలిచిన. ఏమ్రా కారం
నేను మాట్లాడుతున్నారా వీడియోలో, అట్లా వేయొద్దురా.
ఇయ్యాను, కారం ఇయ్యాను.
ఫ్లాష్ ఎందుకు వేసుకున్నావు?
ఫోన్ వచ్చింది.
కనిపించవా ఫ్లాష్? అది నార్మల్.
నేనంటే అనుకోవచ్చు, నువ్వు రారా.
అవురా హలో
అయ్యా నువ్వు అనుకోవచ్చు రాడు అనుకోవాలి రా నువ్వు.
హలో.
అనిల్
हम्म, वो है ना, वो उसका नाम क्या है, रोहित मैनमपल्ली, उसका खास दोस्त है।
ना जरा पीछे देख के थर्माकोल भैया
कल कुछ मीटिंग कर रहे थे।
तुम तो गया वो गया आशीष
हाँ।
మేమైతే ఈడ ఫార్టీ ఫీట్ దుర్గామాత దగ్గరకు వచ్చినాము. బంద్ అయిపోయింది, లేట్ అనుకుంటాను ఉన్నాము, టైం అయిపోయింది. వన్ థర్టీ క్లోజ్ చేస్తారంట. ఇగో గేట్ కూడా బంద్ చేసిర్రు. మాలోకి చెప్పిన అప్పుడే అందరికి క్యారమ్ బోర్డ్ ఆడుకుంటా కూస్తారు మన నవాబులేమో నడు నడు అంటే. ఇప్పుడు ఇక ఏమైంది, వీడియో అయిపోయింది. నేనే రివర్స్ పోవాలి. మళ్ళీ ఎప్పుడైనా వస్తే దాన్ని సపరేట్ వీడియో అయినా, లేకపోతే ఒకవేళ ఈ వీడియో అప్పటి వరకు పోస్ట్ చేస్తే దీంట్లోనే ఏమైంది మోయ మోయా ఏం చేద్దాం,
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ అవుతాయా ఏంటి? డైలాగ్ వస్తుంది కాబట్టి.
సరే ఇక పోదాం ఇంటికి. నాకే పిచ్చిలు వేస్తుంది. నేను ఇంటికి పోయి వండుకుంటా అంటే కూడా వీళ్ళు గుంజుకొని వచ్చిర్రు నన్ను, రా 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 అనుకుంటా. పోదాం ఇంటికి. ఈ వీడియో అప్లోడ్ చేస్తే ఒకవేళ లాస్ట్ వరకు చూడరు, లేకపోతే రేపు ఎల్లుండి ఒకసారి ట్రై చేద్దాము, అది సపరేట్ వీడియో ఇస్తాము అంతేగా. ఏం చేయలేం చెప్పాలా, ఈ ఏడుపులే ఉన్నారు కదా సార్ మన దగ్గర, అందుకని అవ్వలే. నడురా అంటే క్యారమ్ బోర్డ్ ఆడుకుంటా కూసురు. క్యారమ్ బోర్డ్ అయింది ఇప్పుడు ఈడ మన అందరికి.
చలో ఇంటికి పోదాం, ఏం చేస్తాం ఖుషా.
నేను పోతా అంటే వద్దన్నా.
సో గాయ్స్ ఇప్పుడైతే మనం ఇంటికి వచ్చేసినాము. నేను వీళ్ళందరికీ చెప్తూనే ఉన్నా పోదాం పోదాం అంటే వీళ్ళేమో క్యారమ్ బోర్డ్ ఆడుకుంటూ కూస్తురు. ఆడేమో బంద్ అయిపోయింది. క్యారమ్ బోర్డ్ అయింది ఆడ పోతే ఆడ ఆడుర్రి. సగం మంది రాలే, సగం మంది రాలే.
మోయ్ మోయ్
అన్న క్యారమ్ బోర్డ్ ఆడుతురు కూర్చొని. రేపు పొద్దుగాల రమ్మన్నాం వాళ్ళని. ఈ వీడియో అయితే ఇంతే. పండుకుంటా అంటే తీసుకోయారు, హాలత్ ఖరాబ్ చేసేసారు నాది. ఏమంటారు మీరైతే వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. అట్లనే
thanks.
అరే లాస్ట్ వరకు చూసిర్రు వాళ్ళు, ఇది లాస్ట్కి పెడతాం కదా. మీ యూట్యూబ్ వ్లాగ్స్ చూడరా మీరు? చూడరు తెలుస్తుంది. ఏమంటున్నా అంటే లైక్ కొట్టుర్రి, షేర్ కొట్టుర్రి.
సబ్స్క్రైబ్ చేయరి, గంట కొట్టుర్రి, ఎగిరి కొట్టుర్రి, చీర చీర వేసుకొని డ్రమ్ వేసుకొని దాని మీద ఎగిరి కొట్టుర్రి.
ఏమవుతుంది?